ఒక చిన్న ఊరిలో శంకరయ్య అనే ఉపాధ్యాయుడు ఉండేవాడు. ఆయనకు చదువు అంటే ప్రాణం. పుస్తకాలతో పాటు జీవితంలో ఎలా ఉండాలో కూడా తన శిష్యులకు నేర్పేవాడు. ఆయనకు ముగ్గురు శిష్యులు ఉండేవారు. మొదటి ఇద్దరు శిష్యులు చదువులో చాలా తెలివైనవారు. ఒకడు ఖగోళ శాస్త్రంలో నిపుణుడయ్యాడు. మరొకడు సైన్స్లో గొప్ప పరిశోధకుడయ్యాడు. మూడవ శిష్యుడు మాత్రం భిన్నంగా ఉండేవాడు. అతడు ఏ పని చేయకుండా సమయానికి తిని ఊరంతా తిరుగుతుండేవాడు. గ్రామస్తులంతా ఇతను జీవితంలో ఏమీ సాధించలేడని అనుకునేవారు. గురువుగారి భార్య కూడా అతను చూసి తరచూ మందలించేది. ఒకరోజు అకస్మాత్తుగా గురువుగారు కేక పెట్టారు. అయ్యో, నేను పొరపాటున పెద్ద పురుగును తిన్నాను, నన్ను కాపాడండి అన్నారు. మిగిలిన ఇద్దరు శిష్యులు భయంతో కంగారు పడిపోయారు. ఏం చేయాలి, డాక్టర్ని పిలవాలంటూ గందరగోళంలో పడ్డారు. అదే సమయంలో మూడవ శిష్యుడు మాత్రం ప్రశాంతంగా అన్నం తింటూ బయట కూర్చున్నాడు. ఇది చూసిన గురువుగారి భార్య కోపం వచ్చి అతన్ని గట్టిగా తిట్టింది. గురువుగారు పురుగును తిన్నానంటూ బాధపడితే నువ్వు ప్రశాంతంగా అన్నం తింటున్నావా అని అడిగింది. అప్పుడు ఆ శిష్యుడు నెమ్మదిగా లేచి అన్నాడు, అమ్మ, గురువుగారు పురుగును తినలేదు. అందరూ ఆశ్చర్యపోయారు. నీకు ఎలా తెలుసు అని అడిగారు. అతను చిరునవ్వుతో చెప్పాడు, అంత పెద్ద పురుగును ఎవరైనా తింటే తీవ్రమైన అనారోగ్యం, వాంతులు వస్తాయి. కానీ ఆయన మాటల్లో భయం ఉంది, కానీ శరీర లక్షణాలు అలాంటివి ఏమీ లేవు. ఇది కేవలం పరీక్ష మాత్రమే. అప్పుడే గురువుగారు నవ్వుతూ అన్నాడు, ఇదే తర్కశాస్త్రం. చదువు మాత్రమే కాదు, ఆలోచించే శక్తి ముఖ్యం. నిజంగా నన్ను అర్థం చేసుకుంది ఇతడే. అందరూ నిశ్శబ్దమయ్యారు. అప్పటి వరకు పనికిరాని శిష్యుడని అనుకున్నవాడే తర్కంతో నిజాన్ని కనిపెట్టాడు. నీతి: పుస్తకాల జ్ఞానం కన్నా తర్కంతో ఆలోచించే శక్తి జీవితం మొత్తాన్ని మారుస్తుంది. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.